టీఎస్పీఎస్సీ నుండి ఒక వెబ్ నోట్ వచ్చింది. అది ఏంటిదంటే, ఎవరైతే last year C D P O exam and extension officer exam అయితే రాసిండో ఆ పరీక్షలు అనేటివి రద్దు చేయడం జరిగింది. వాటి ఇది దానికి సంబంధించిన వెబ్ నోటు ఇక్కడ చూస్తాము. The candidates who have applied for C D P O and extension officer, ఆ ఎగ్జామ్ ఎప్పుడు జరిగింది అంటే held on January first twenty twenty త్రీలో and eighth January January eighth twenty twenty త్రీలో జరిగిన ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ the examinations, ఈ ఎగ్జామ్స్ అనేవి క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళా వీటి రీషెడ్యూల్ చేస్తారట. ఇది దానికి సంబంధించిన వెబ్ నోట్. ఈ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అయితే మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయో వాటి డేట్స్ అనేవి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది అని ఈ వెబ్ నోట్లో చెప్పడం జరిగింది. ఎవరైతే అప్పుడు సరిగ్గా రాయలేదు అనుకున్నారో మళ్ళీ మంచిగా ప్రిపేర్ అవ్వండి ఎగ్జామ్కి ఈసారి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది అంటే, ఇంకొక ప్రెస్ నోట్ ఏంటిదంటే, ఇది గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇది దానికి సంబంధించిన ప్రెస్ నోట్. ఇది ఆగస్ట్ సెవెంత్ ఎయిత్కి ఎగ్జామ్ నిర్వహిస్తా అని చెప్పిండు కదా, దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. డిసెంబర్కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అయింది. ఇది ఈరోజు new update. Thank you for watching this video and subscribe my YouTube.